మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ప్రతి ఏటా మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని జరుపుకుంటాము. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో ఉదయం 5 గంటల నుండి స్వామికి అభిషేకాలు చేస్తూ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజ వల్ల ప్రత్యేక వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని అంటారు. అలాగే ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలుగుతుందని అన్నారు.
ఇలా నిలబడ్డ ఆయన కోరిక తీరలేదు.
అట్లా పోయి అట్లా పోయి.
కోవాలి. జననీల గోత్రోద్భవస్య లక్ష్మీకాంత నామధేయస్య గోపిచంద్ నామధేయస్య సుహాసిని నామధేయస్య అనిల్ నామధేయస్య సకుటుంబస్య ధర్మపత్ని సమేత.
ఇది అనాథ చేస్తాను. కొద్దిగా ఆగాలి అయ్యప్ప స్వాములు. మనదేనా ఇది? దాయపాటు ఆయనకి పూలు.
వెళ్ళేటప్పుడు తీసుకుంటాను.
ఎక్కడ ఎక్కడ దేవుడు వస్తాడా? నా పేరు శరత్ శర్మ. నేను హరిహర దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నా. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఇక్కడ అభిషేక కార్యక్రమాలు, మరియు సాయంకాలం వల్లి కళ్యాణం, వల్లి సుబ్రహ్మణ్య కళ్యాణం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాబట్టి వాళ్ళందరికీ ఆ భగవంతుని ఆయురారోగ్య ఆశీర్వాదాలు ఉండి వారి కుటుంబాలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలపాలని దీవిస్తూ స్వామి.